ముఖం పాలిపోయిందా? నిర్జీవంగా మారిందా? అయితే ఇలా చేయండి. రెండు చెంచాల పెరుగులో టమాటో రసం కలుపుకోవాలి. ఈ పేస్టును ముఖానికి రాసుకుని ఇరవై నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో కడిగివేయాలి. పెరుగులోని పోషకాలు చర్మాన్ని బిగుతుగా మార్చి మెరిసేలా చేస్తే టమాటో ఉపశమనం అందించి తాజాగా మారుస్తుంది. చర్మం నిగారింపును సంతరించుకోవాలా? రెండు మూడు చెంచాల టమాటో గుజ్జులో తేనె కలిపి ముఖానికి రాసి మర్దనా చేయండి. పదిహేను నిమిషాల తర్వాత కడిగేస్తే చాలు. ఇలా వారంలో రెండు సార్లు చేస్తే ఫలితం ఉంటుంది. ఓ టమాటోను తీసుకుని మెత్తని ముద్దలా చేసుకుని దీన్ని ముఖానికి రాసుకుని ఇరవై నిమిషాల తర్వాత కడిగేసి వెంటనే మాయిశ్చరైజర్ను రాయాలి. ఇలా రోజూ చేయడం వల్ల మొటిమలు తగ్గుముఖం పడతాయి. టమాటోలో ఉండే కూలింగ్, ఆస్ట్రిజెంట్ గుణాలు చర్మానికి సాంత్వన అందించి అధిక జిడ్డును పీల్చుకుంటాయి. అలా మొటిమలు తగ్గుతాయి.